Alert, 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 alert! మరో మహమ్మారి వైరస్. ప్రవర్తనలు: కొత్త కోవిడ్ వేరియంట్ NB.1.8.1 US విమానాశ్రయాల్లో గుర్తింపు amid కేసుల పెరుగుదల, లక్షణాలు మరియు నివారణ చర్యలు తెలుసుకోండి. భారతదేశంలో కోవిడ్ కేసులు పెరుగుతుండగా కొత్త ఉపవేరియంట్లు, నగరాలు అప్రమత్తంగా ఉండాలి. మీకు అవసరమైన సమాచారం సారాంశం: కొత్త కోవిడ్ వేరియంట్ NB.1.8.1 US విమానాశ్రయాల్లోని అంతర్జాతీయ ప్రయాణికుల వద్ద గుర్తించబడింది. ఈ వేరియంట్ చైనాలో కోవిడ్ కేసుల పెరుగుదలకు ప్రధాన కారణంగా భావిస్తున్నారు. కాలిఫోర్నియా, వాషింగ్టన్, వర్జీనియా, న్యూయార్క్ ప్రాంతాలలో కేసులు నమోదయ్యాయి. ప్రపంచ ఆరోగ్య సంస్థ WHO దీన్ని వేరియంట్ అండర్ మానిటరింగ్గా పేర్కొంది. లక్షణాలు గత ఒమిక్రాన్ వేరియంట్లకు సమానంగా ఉంటాయి. టీకాలు వేసుకోవడం, మాస్కులు ధరించడం వంటి నివారణ చర్యలు సూచించబడుతున్నాయి. NB.1.8.1 వేరియంట్ వివరాలు: ఈ వేరియంట్ మూడవ తరపు ఒమిక్రాన్ ఉపవేరియంట్ JN.1కు సంబంధించినది. ఇది LP.8.1 అనే మరో JN.1 తరపు వేరియంట్కు దగ్గరగా ఉంది. LP.8.1 లక్ష్యంగా తీసుకున్న నవీకరించిన టీకాలు NB.1.8.1 పై కూడా ప్రభావవంతంగా ఉండవచ్చని ప్రాథమిక అధ్యయనాలు సూచిస్తున్నాయి. వివరాలు: NB.1.8.1 వేరియంట్ ప్రధానంగా చైనా, హాంకాంగ్, తైవాన్ తదితర ఆసియా దేశాల్లో కేసులు పెరగడానికి కారణంగా భావిస్తున్నారు. యుఎస్లో మొదటి కేసులు మార్చి మరియు ఏప్రిల్లోనే కనిపించాయి. ఈ వేరియంట్ మరింత వేగంగా మానవ కణాలపై ప్రభావం చూపే సామర్థ్యం కలిగి ఉండొచ్చని పరిశోధనలు సూచిస్తున్నాయి. ప్రస్తుతం అమెరికాలో వేరియంట్ వ్యాప్తి తక్కువగానే ఉంది, కానీ అధికారులు నిశితంగా పర్యవేక్షిస్తున్నారు. లక్షణాలు, సిమ్టమ్స్. NB.1.8.1 లక్షణాలు క్రింది విధంగా ఉంటాయి. గొంతు నొప్పి, అలసట, తేలికపాటి దగ్గు, జ్వరం, శరీర నొప్పులు, ముక్కు మూతపడడం, తలనొప్పి, వాంతులు లేదా మలబద్ధకం, భోజన అభిరుచి తగ్గడం. కొన్నిసార్లు లో గ్రేడ్ హైపర్థర్మియా, సాధారణ జ్వరం కంటే తక్కువగా కానీ స్థిరంగా ఉండే శరీర ఉష్ణోగ్రత పెరుగుదల. నివారణ చర్యలు, ప్రివెంటివ్ మెజర్స్. కోవిడ్ టీకాలు మరియు బూస్టర్ డోసులు తప్పనిసరిగా వేయించుకోండి. గుమిగూడే ప్రదేశాల్లో మాస్క్ ధరించండి. చేతులు తరచుగా శుభ్రంగా కడుక్కోవడం అలవాటు చేసుకోండి. లక్షణాలు కనిపిస్తే తక్షణమే పరీక్ష చేయించుకోండి మరియు డాక్టర్ల సలహా తీసుకోండి.